ఏపీలో అంగన్వాడీలకు ప్రభుత్వం అల్టిమేటం జారీ చేసింది. విధుల్లోకి హాజరు కావాలని, లేకపోతే చర్యలు తప్పవని హెచ్చరించింది. విధులకు హాజరు కాని వారి వివరాలను సేకరించాలని ఆదేశించింది. అయితే ప్రభుత్వ నిర్ణయంపై అంగన్వాడీలు మండిపడుతున్నారు. ఏపీలో అంగన్వాడీలకు ప్రభుత్వం అల్టిమేటం జారీ చేసింది. విధుల్లోకి హాజరు కావాలని, లేకపోతే చర్యలు తప్పవని హెచ్చరించింది. విధులకు హాజరు కాని వారి వివరాలను సేకరించాలని ఆదేశించింది. అయితే ప్రభుత్వ నిర్ణయంపై అంగన్వాడీలు మండిపడుతున్నారు. ఏపీలో అంగన్వాడీలకు ప్రభుత్వం అల్టిమేటం జారీ చేసింది. విధుల్లోకి హాజరు కావాలని, లేకపోతే చర్యలు తప్పవని హెచ్చరించింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ లైవ్లో అందిస్తారు. చంద్రశేఖర్.
రైట్ సంతోష్, అంగన్వాడీలో చేస్తున్న ఆందోళన ఇరవై రెండో రోజుకు చేరుకుంది. పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించిన కేంద్రాలు ఏదైతే ఉన్నాయో, కార్యాలయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మూతపడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని టేకప్ చేసి ప్రజ ప్రభుత్వం మీద అలాగే ప్రజాప్రతినిధుల మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం అంగన్వాడీలు ఆందోళన చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో రేపు అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద కూడా ముట్టడికి పిలిపించిన పరిస్థితి అంగన్వాడీల వైపు నుంచి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మనకు అందుతున్న సమాచారం మేరకు నిన్న అంగన్వాడీలకు అంగన్వాడీ ఎవరైతే అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఒక విజ్ఞప్తి పేరుతో నోటీసులు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మూడు పేజీల లేఖ రాసిన అంగన్వాడీలకు రాసిన లేఖ పరిస్థితి కనిపిస్తుంది. ఈ లేఖలో ప్రధానంగా గత కొంతకాలంగా అంగన్వాడీలకు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంది, వాళ్ళ అభివృద్ధి కోసం కావచ్చు, వాళ్ళ సంక్షేమానికి ఎటువంటి కార్యక్రమాలు చేపట్టిందన్న అంశంతో పాటుగా దీనివల్ల ఒకవేళ అంగన్వాడీ అంగన్వాడీలు గనక ఇలాగే ఆందోళన కొనసాగిస్తే ఎదురయ్యే ఇబ్బందులు కావచ్చు, బాలింతలు, గర్భిణులు, అలాగే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంటుందన్న అంశాలను వివరించడంతో పాటుగా చివరిలో మూడో పేజీ చివరిలో అయితే చాలా స్పష్టంగా జనవరి ఐదో తేదీలోగా విధులకు హాజరు కావాల్సిందిగా స్పష్టమైన అల్టిమేటాన్ని అంగన్వాడీ కార్యకర్తలకు, అంగన్వాడీ టీచర్లకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ప్రభుత్వం వైపు నుంచి కనిపిస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో వారి వారి పరిధిలో పనిచేస్తున్న అంగన్వాడీ సిబ్బందికి ఈ రకమైన లేఖలు అంటే ఈ రకమైన విజ్ఞప్తి పేరుతో నోటీసులు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. చాలా స్పష్టంగా ఈ లేఖలో నోటీసు రూపంలోనే ఇది ఇచ్చినట్లుగా మనం భావించవచ్చు. లేఖ పేరుతో, విజ్ఞప్తి పేరుతో చేస్తున్నప్పటికీ చివరిలో ఒక అల్టిమేటం రూపంలోనే ప్రభుత్వం హెచ్చరిక స్వరంతోనే అంగన్వాడీలను అంగన్వాడీలకు ఒక హెచ్చరిక లాంటిది చేసిన పరిస్థితి కనిపిస్తున్నట్లుగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఐదో తేదీలోగా ఖచ్చితంగా విధుల్లోకి హాజరు కావాలి, హాజరు కాని పక్షంలో శాఖాపరమైన చర్యలు కూడా తీసుకుంటామని చాలా స్పష్టంగా ప్రభుత్వం అంటే ఆ జిల్లా కలెక్టర్ల పేర్ల మీద ఆయా జిల్లా పరిధిలోని అంగన్వాడీ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో దీని మీద ఈ అంశానికి సంబంధించి ఆందోళనలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, టీచర్లు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళందరూ కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. విశాఖపట్నం కావచ్చు, ఇంకొన్ని జిల్లాల్లో అయితే ఈ నోటీసుల్ని తగలబెట్టి ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించిన పరిస్థితి కనిపిస్తుంది. రేపు జిల్లా కలెక్టరేట్ల ముట్టడికి అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్లు పిలిపించిన నేపథ్యంలో ఇవాళ నోటీసులు జారీ చేయటాన్ని జారీ చేయటం సో కొంత ఉత్కంఠతను, కొంత ఉద్రి రేపు జరగబోయే జిల్లా కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమం కొంత ఉద్రిక్తతలు దారితీసే అవకాశం కూడా లేకపోలేదనే ఆందోళన అయితే వ్యక్తమవుతోంది.
Right, thank you Chandrasekhar.
Santosh.